అంతే మరి, ఊరికే తెస్తున్నావా ఏంది? పట్టుకా.
హాయ్, అందరు బాగున్నారండి?
మనోళ్ళు మందు ఇంకెవరి కాడ ఉంది? అది మందు కాదుగో, అది మందు. అమ్మాక పకడాదా?
హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇది వచ్చేసి
వేసేయటమే డ్రింక్.
ఉజ్జయినిలోని కాలభైరవ క్షేత్రం అండి.
అదే.
కాలభైరవ క్షేత్రంలో అక్కడ వాళ్ళకి కాలభైరవుడికి నైవేద్యంగా పూలు, పండ్లు, కొబ్బరికాయతో పాటు ఆ బ్రాంది, ఆ విస్కీ బాటిల్స్ తీసుకెళ్తున్నారండి. అక్కడ సాంప్రదాయం అంట.
మా అక్క.
ఆ విస్కీ తీసుకెళ్ళి ఆయనకి నైవేద్యంగా కొంచెం ఇచ్చేసి మిగతా బాటిల్ ఇంటికి తెచ్చుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. మేము అడిగాము, ఇదేందండి ఈ ఆనవాయితీ, మరి బ్రాందీ బాటిల్ అక్కడే ఇస్తారా విస్కీ సీసా అని అడిగాను నేను.
బాగుంది మొత్తానికి డ్రింకు.
లేదమ్మా, అక్కడ నైవేద్యంగా కొంచెం పెడతాము, ఇంటికి తీసుకొచ్చుకుంటాము అని చెప్పి చెప్పారు. ఇది ఇంకో క్షేత్రం అండి. ఇది కూడా ఉజ్జయినిలోనే. ఇక్కడ ఆంజనేయ స్వామి మెయిన్ గేటు లోపల అన్నీ కూడా చాలామంది విశేషంగా ఉన్నాయి విగ్రహాలు అవి.
ముచ్చింతల బాలాజీ టెంపుల్.
ఉజ్జయినిలోనే 10 క్షేత్రాలు ఉన్నాయండి. 10 క్షేత్రాలలోనూ ఉజ్జయినిలో మహంకాళేశ్వరుడని, అమ్మవారు, అలాగే కాలభైరవుడు, ఇలా 10 క్షేత్రాలు ఇదిగా ఉన్నాయి. వాటిల్లో ఒక క్షేత్రం ఇది. అక్కడంతా తిరిగి చూసామండి. జర్నీ చాలా హ్యాపీగా జరిగింది. ఇది ఇక్కడ వచ్చేసి ఒక జ్యోతిర్లింగము. జ్యోతిర్లింగంలో క్యూ చాలా పెద్దగా ఉందండి. దర్శనానికి కూడా బాగా టైం పడుతుంది. కాకపోతే మనకి మెయిన్ టెంపుల్లో వీడియో తీయటానికి కుదరలేదు. మామూలు అక్కడ ఆ క్యూలో అలాగా తీశాను వీడియోని.
चाहिए तो బయట ఆపు.
ఇక్కడ వీడియోలు తీయటానికి వాళ్ళు ఒప్పుకోవట్లేదండి.
हमको क्यों जाने को बोलते?